బెస్తలు రాజకీయంగా ఎదిగేందుకు ఎమ్మెల్సీ స్థానం కేటాయించాలని ఫిషర్మెన్ కార్పొరేషన్ రాష్ట్ర మాజీ డైరెక్టర్ యాటగిరి రాంప్రసాద్ డిమాండ్ చేశారు. బెస్త కార్పొరేషన్కు వెయ్యి కోట్లు కేటాయించాలని కోరారు. ఆదివారం కర్నూలు నగరంలోని బెస్త సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం బీసీల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. నిధులు, విధులు లేని కార్పొరేషన్ల ఏర్పాటు వల్ల బీసీలకు ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. బెస్త కార్పొరేషన్కు వెయ్యి కోట్లు కేటాయిస్తే సీమ ప్రాంతంలోని బెస్తలకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మత్స్యకారులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు చొరవ చూపాలని అన్నారు. సంవత్సరంలో రెండు నెలల పాటు సముద్రంలో వేట నిషేధ కాలంలో తీర ప్రాంత మత్స్యకారులకు ఇచ్చే మత్స్యకార భరోసా పథకాన్ని రాయలసీమ బెస్తలకు వర్తింపజేయాలన్నారు. మత్స్యకారుల మౌలిక వసతుల కల్పనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నలభై శాతం సబ్సిడీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా యాభై శాతం సబ్సిడీ కలిపి ఇవ్వాలని డిమాండ్ చేశారు. బెస్తల పట్ల ప్రభుత్వ తీరు మారకపోతే రాయలసీమలోని బెస్తలంతా కలిసి పోరాటానికి వెనుకాడరన్నారు. ఈ కార్యక్రమంలో బెస్త నాయకులు మిడుతురు శ్రీనివాసులు, సుభాష్ చంద్రబోస్, వెంకీ, మధు, తిరుపాల్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఎమ్మెల్సీ స్థానాల్లో ఖచ్చితంగా ఒక సీటు కేటాయించాలా. అలాగే మత్స్యకారులకు ప్రతి సంవత్సరం ఇచ్చే రెండు నెలల స్టైఫండ్ ను మా రాయలసీమ బెస్తలు కూడా కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. త్వరగా మీరు ఏదైతే ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాయలసీమలోని బెస్తలందరూ ఏకమై రాష్ట్ర ప్రభుత్వం పైన ఉద్యమం ఎంతటి ఉద్యమానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈరోజు కర్నూలు నగరంలోని బెస్త సంఘం పెద్దల నాయకులు కులస్తులతో ఈరోజు కూర్చొని సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు తక్షణమే పరిష్కరించి మా సమస్యల పట్ల మీరు ఉదాసీనంగా వ్యవహరించకుండా మా అభ్యున్నతికి పాటుపడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీనం యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.